లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ప్రతి మంగళవారం మన ఆలయంలో అన్నప్రసాద వితరణ కలదు.
ఈరోజు అన్నప్రసాద వితరణ దాతలు జి. నారాయణ గారు, రైతు నగరం, పి. శేషఫణి గారు, బనగానపల్లె.
गजाननं भूतगणादिसेवितं कपित्थजम्बूफलसारभक्षितम् उमासुतं शोकविनाशकारणं नमामि विघ्नेश्वर पादपङ्कजम्। गजाननं भूतगणादिसेवितं कपित्थजम्बूफलसारभक्षितम् उमासुतं शोकविनाशकारणं नमामि विघ्नेश्वर पादपङ्कजम्। मूषिकवाहन मोदकहस्त चामरकर्ण विलम्बितसूत्र वामनरूप महेश्वरपुत्र विघ्न विनायक पाद नमस्ते।
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. జయ హనుమా జయ హనుమా సీతారామ ప్రియ శ్రీ హనుమా.
జయ హనుమా జయ హనుమా సీతారామ ప్రియ శ్రీ హనుమా. జయ హనుమా జయ హనుమా సీతారామ ప్రియ శ్రీ హనుమా.
శ్రీరామదూత శ్రిత పారిజాత అంజనాసుత అద్భుత చరిత శ్రీరామదూత శ్రిత పారిజాత అంజనాసుత అద్భుత చరిత.
జయ హనుమా జయ హనుమా సీతారామ ప్రియ శ్రీ హనుమా.
ఓం జయ జయ భగవాన్ భగవాన్, జయ జయ భగవాన్ భగవాన్. మానవతకు ప్రతిరూపం నీవేలే, పవిత్రతకు పరమ మార్గం నీవేలే. అవతార పురుషుడు భగవాన్ భగవాన్ భగవాన్, సత్యలోకవాసుడేలే భగవాన్. శరణన్న వచ్చినాడే, వింతలెన్ను చూపినాడే భగవాన్, ఇలలో జనించినాడే.
భగవాన్ భగవాన్ శ్రీ భగవతి భగవాన్, భగవాన్ భగవాన్ శ్రీ భగవతి భగవాన్, భగవాన్ భగవాన్ శ్రీ భగవతి భగవాన్.
హిమగిరి నందిని విశ్వ వినోదిని పావని శర్వాణి, కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కంచిలో వెలసిన కామాక్షి, మధురలో వెలసిన మీనాక్షి, కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. కాశీలో ఉన్న విశాలాక్షి, సర్వకర్మలకు నీవే సాక్షి. అమ్మలగన్న అమ్మవు నీవమ్మా, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా, అమ్మా ఆదిశక్తివి అన్నపూర్ణవమ్మా.
నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి. నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి. పంచభూతములు ఐదు ప్రమిదగా చేసినాను, మించిపోవు గుణములన్నీ మంచి వత్తి చేసినాను. పంచభూతములు ఐదు ప్రమిదగా చేసినాను, మించిపోవు గుణములన్నీ మంచి వత్తి చేసినాను. దోషమనే గుణము తీసి ధూపముగా వేసినాను, దోషమనే గుణము తీసి ధూపముగా వేసినాను. తమస్సనే గుణము తీసి సరసు చమురు పోసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి, హే భగవాన్ కల్కి రూప మంగళారతి. కామక్రోధములు తీసి కైవత్తెలిగించినాను, అహంకార గుణము తీసి అక్షింతలు చల్లినాను.
जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय। जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय। ऐश्वर्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। आरोग्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। धैर्य प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। विजय प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। प्रेम प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। आनंद प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। ज्ञान प्रदाता परमात्मा श्री भगवती भगवान की जय। जय बोलो परमात्मा श्री भगवती भगवान की जय।
ఓం సచిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ పరంజ్యోతి భగవతి సమేత శ్రీ పరంజ్యోతి భగవతే నమః. జై బలో సంపూర్ణ ఐశ్వర్యాన్ని ప్రసాదించిన ఐశ్వర్య చైతన్యాన్ని శేషఫణి కుటుంబం లోపల నింపేసిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై.
Thank you amma bhagavan. జై బోలో నారాయణ స్వామి ఆధ్యాత్మికంగా ఉన్నత చైతన్య స్థితికి చేర్చిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. Thank you Paramjyothi Amma Bhagavan. జై బోలో జాహ్నవికి తన శరీరంలోని అణువణువున ఆరోగ్య చైతన్యాన్ని నింపి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించిన వైదీశ్వర పరంజ్యోతి అమ్మా భగవానికి జై. Thank you amma bhagavan. జై బోలో నారాయణమ్మ గారికి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ప్రసాదించి పూర్వం స్థితిని తీసుకొని వచ్చిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో ఆరోగ్య ప్రదాత వైదీశ్వర అమ్మా భగవానికి జై. Thank you amma bhagavan. జై బోలో ఈరోజు పూజలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి వారి కుటుంబ సభ్యుల అభిష్టాలను పూర్తిగా నెరవేర్చిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. Thank you amma bhagavan. Thank you amma bhagavan. అప్పుడు వీళ్ళు పొలాలు అమ్మి ఆ అబ్బాయికి చదివించి అక్కడికి ఆస్ట్రేలియాకు పంపించి ఉన్నారు. తనకి ఇంకా పర్మనెంట్గా అక్కడ ఉద్యోగం దొరకలేదు. టెంపరవరీ ఉద్యోగాలు చేసుకుంటూ ఇంటికి కూడా డబ్బులు కొద్దిగా పంపిస్తూ ఉన్నారు. సో ఆ అబ్బాయికి వేగంగా ఆస్ట్రేలియాలో తను అనుకున్నటువంటి వస్తున్నాయి, తన చదువుకు తగ్గట్టుగా ఉద్యోగం రావాలి.
ఈరోజు ఇంటర్వ్యూకి రమ్మన్నారని ఫోన్ చేసినారు.
జై బోలో పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో ఉద్యోగ ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై. గత మంగళవారం వచ్చినప్పుడు వాళ్ళు నా దగ్గర దాదాపు అర్ధగంట సేపు కూర్చొని మాట్లాడినారు, ప్రేయర్ చేసినాము, దాసాది కూడా చెప్పి ఉన్నాము. తనకు ఉద్యోగం రావాలని నేను కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ భగవంతుడి అనుగ్రహంతో ఈరోజు ఇంటర్వ్యూకు రమ్మని చెప్పి తనకి కంపెనీ నుంచి కాల్ వచ్చేసింది. ఇప్పుడు మనము ఆ ఇంటర్వ్యూలో తన సెలక్షన్ అయిపోయి ఉద్యోగం రావాలని చెప్పాలని ప్రార్థన చేస్తాం.
30 జాబులకు అప్లై చేసినారు సార్. చేసి ఇంకా ఇలా వచ్చింది, ఇంటర్వ్యూకి రమ్మన్నారమ్మా అని మళ్ళీ పొద్దున్నే ఫోన్ చేసినారు. కరుణాకర్ జీ కరుణాకర్.
జై బోలో కరుణాకర్ రెడ్డి గారికి ఆస్ట్రేలియాలో తాను అనుకున్నటువంటి కంపెనీలో ఉద్యోగాన్ని ఇప్పించిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. జై బోలో ఆస్ట్రేలియాలో తన కోరుకున్న కంపెనీలో ఉద్యోగాన్ని ఇప్పించిన పరంజ్యోతి అమ్మా భగవానికి జై. Thank you amma bhagavan, thank you. చాలా చాలా బాధపడుతూ వచ్చినారు. ఈ ఆలయంలో ఎట్లాగా జరుగుతుందో ఇదొక్కటే 7 వారాలు చెప్తున్నారు. మేము 7 వారాలు తిరిగాము. ఒకరోజు మహామంగళ హారతి కూడా ఇక్కడ ఇచ్చినారు. చాలా చక్కగా పాడగలుగుతుంది, దాంతో పాట పాడించి ఉన్నాం. అమ్మ ఖచ్చితంగా నెరవేరుస్తారని చెప్పినాం. దాసరి రేపు రోహిణి శతభిష నక్షత్రం రోజు ఇక్కడ అభిషేకం చేయించమని చెప్పున్నారు. వచ్చే నెల అక్టోబర్ 2వ తారీఖు ఇప్పుడు వస్తుంది శతభిష నక్షత్రం. ఆ రోజు మీరు వచ్చి అభిషేకం చేయండి. ఈ లోపల శుభవార్త వింటారు కదా. ఇంత గొప్ప నాకు కూడా తెలియదు, ఇప్పుడు వచ్చిన తర్వాత వీళ్ళు చెప్తా ఉన్నారు. ఎందుకో నాకు తెలియదు. ఆమె చూసిన పిలిచి ప్రేయర్ చేపిస్తామని వచ్చున్నాను. భగవాన్ తనకి అనుగ్రహం చేసినారు. Thank you. నీ ఆరోగ్యం ఎట్లా ఉంది? మొన్న అసలు చాలా నడవలేక నడవలేక వస్తానది. ఈరోజు తను బాగా నడవగలుగుతున్నది. ఇద్దరికి కూడా కొంచెం ఆరోగ్యం ఇద్దరికీ చేకూరుతుంది. మీరు అనుకున్న అభీష్టాలన్నీ నెరవేరుతాయి. వచ్చే శతభిష నక్షత్రం రోజు పూర్తిగా పూజ చేయించు.
మాది ఆలూరు. అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మేము ముస్లిమ్స్ అయినా నాలచ్చమ్మ నాకు పానం బాగాలేకుంటే తీసుకొచ్చి అమ్మ భగవాన్ కాడికి తీసుకొచ్చింది. నంద్యాల రాజేశ్వరమ్మ గారికి, కృష్ణమూర్తి వాళ్ళ గారికి తీసుకొచ్చింది. ఒక వారానికే నాకు అమ్మ భగవాను బాగా ఆపరేషన్ చేసి నా ముళ్ళు తీసినారు. ఈ 2 ఏళ్ళలో అమ్మ భగవాను.
యాలూరు తనది, తనకి తనకు ఆరోగ్యాన్ని చేకూర్చినారు. ఏలు వంగటం లేకుండా ఉన్నది తనకి అక్కడ.
పూర్తి పానం బాగాలేదు, పూర్తి అస్సలు గుండె నొప్పి పూర్తి లేవలేకుండా వారానికే తీసేసినారు.
జై బోలో ఆరోగ్య ప్రదాత పరంజ్యోతి అమ్మా భగవానికి జై.
మళ్ళా ఒక గుండెలో చాలా నొచ్చున్నది, డాక్టర్ కాడికి పోయినా తగ్గలేదు. అమ్మ భగవాన్ కాడికి పోయి నాలచమ్మ ఇంటికి ప్రార్థన చేసుకున్నాను. తండ్రి నువ్వు తగ్గించాలా నాకు, నువ్వే దిక్కు నాకు అని చెప్పి ప్రార్థన చేసుకుని బయటికి వచ్చినానో లేదో ఒక విపరీతమైన పిరికిడి బట్టి గుండెల మీద అటచింది తండ్రి. తండ్రి అంటే ఎవరు లేదు, నా తండ్రి వచ్చి నాకు తీసేసినారు.
భగవాన్ భగవాన్ ఓం భగవాన్, భగవాన్ భగవాన్ ఓం భగవాన్. భజనలు చేసెదా శ్రీ భగవాన్, పట్టెద harathi ఓం భగవాన్. పలుకుము మాతో శ్రీ భగవాన్, పలుకుము మాతో శ్రీ భగవాన్. భగవాన్ భగవాన్ ఓం భగవాన్, భజనలు చేసెద శ్రీ భగవాన్.
మా భారమంతా నీ పైన వేశాము, కరుణాల వాలుడని నిన్ను నమ్ముకున్నాము. ఆ మా భారమంతా నీ పైన వేశాము, కరుణాల వాలుడని నిన్ను నమ్ముకున్నాము. మదినేలు స్వామివని ఆర్తిగా పిలిచాము, మదినేలు స్వామివని ఆర్తిగా పిలిచాము. హృదయాలే నీకు కోవెలగ చేశాము, హృదయాలే నీకు కోవెలగ చేశాము. భగవాన్ భగవాన్ ఓం భగవాన్, భజనలు చేసేద శ్రీ భగవాన్.